కొన్ని శ్రమల్లో మనం ఏం చేస్తామంటే ఇంకా మనకి దేవుడు ఆల్రెడీ దానికి పరిష్కారం మన ఎదరే ఉంచుతాడు. అయినా కూడా మనం ఇంకా ఏం చేస్తాం? ప్రభువా నాకు సహాయం చేయి, ప్రభువా నాకు ఈ సమస్య తీర్చి, ప్రభువా నాకు ఈ యొక్క సమస్య నుంచి విడుదల దయచేయని ప్రార్థన చేస్తూనే ఉంటాం. కానీ దేవుడు ఆల్రెడీ అక్కడ పరిష్కారము పెట్టేశాడు. అందుకే ఇక్కడ మోషేతో యెహోవా ఏమంటున్నాడు? నీవేళ నాకు ఇంకా మొరపెట్టు చున్నావు అంటే అర్థం ఏంటండి? ఇంకా నువ్వు నాకు ఎందుకు ప్రార్థన చేస్తున్నావు? ప్రార్థన ఆపే, ఆల్రెడీ నీ యొక్క సమస్యకు పరిష్కారం అక్కడ ఉంది, అప్పుడు నువ్వు నాకు ఇంకా ఎందుకు మొరపెడుతున్నావు అని మోషేకి చెప్పినప్పుడు మోషే ఈ ప్రజలతో ఏం చెప్తున్నాడంటే, మీరు భయపడకండి, నేడు యెహోవా మీకు కలుగజేయ ఈ రక్షణని మీరు చూస్తారు. అలాగే నేడు మీరు చూస్తున్న ఈ ఐగుప్తులను ఎప్పుడు కూడా మీ జీవితంలో మీరు చూడరని చెప్పి ఈ యొక్క మోషే వారితో చెప్పడం జరుగుతుంది. హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తే ఇరవై నాలుగో వచనంలో ఏంటండి, ఆ మేఘస్తంభమై ఎవరైనా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఫరో సైన్యానికి ఇశ్రాయేలు ప్రజలకి మధ్య సంచారం చేస్తున్నాడో ఆ మేఘస్తంభం, ఆ యొక్క కన్నులు, అంటే మేఘస్తంభానికి కన్నులు ఉంటాయని మనం అనుకోవచ్చు, కానీ అక్కడ మేఘస్తంభం ఎవరండి? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన వారి వైపు చూచి, ఐగుప్తుల దండు వైపు ఆ మేఘస్తంభంలో ఉండి ఆయన ఎవరి వైపు చూచాడంట? ఐగుప్తుల వైపు చూచాడంట. చూచి ఏం చేశాడు? ఐగుప్తుల్ని కలవరపరిచాడు. హల్లెలూయా. కాబట్టి మన జీవితంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనలో ఉన్నప్పుడు, మన మధ్య ఉన్నప్పుడు ఆ యొక్క సమస్యలన్నింటినీ ఎవరు చూస్తారండి? ఆయన ఆయనే చూస్తాడు. ఇక్కడ అంతవరకు కూడా ఇశ్రాయేలు ప్రజల్ని ఎదరుండి నడిపించిన ఈ యొక్క అగ్నిస్తంభమైన మన యేసుక్రీస్తు వారు వారి వెనక్కి వెళ్ళి ఆ యొక్క ఫరో సైన్యాన్ని ఏం చేశాడు? ఆయన కలవరప కలవరపరిచాడు. ఎలాగా? ఆయన చూపులతో. ఆయన ఏం మాట్లాడలేదు, ఆయన ఏమి ఒక యుద్ధం చేయలేదు. కానీ అక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ మేఘస్తంభంలో నుంచి ఆ ఐగుప్తుల దండుని చూసినప్పుడు వాళ్ళు ఎంత గొప్ప మాట అంటున్నారో చూడండి. అక్కడ ఆ పారిపోయేదము రండి, యెహోవా వారి పక్షమున మనతో యుద్ధం చేయుచున్నాడని చెప్పుకొని.
ఇశ్రాయేలు ఎదుట నుండి పారిపోదము రండి, యెహోవా వారి పక్షమున మనతో యుద్ధము చేయుచున్నాడని చెప్పుకొనిరి.
హల్లెలూయా. ఎప్పుడైతే దేవుడు వారి వైపు చూశాడో, అంటే ఈ యొక్క చూడగానే వాళ్ళకి ఏమైంది? ఒక కలవరం వచ్చింది. కలవరం వచ్చిన వెంటనే వాళ్ళ రథ చక్రాలన్నీ కూడా ఊడిపోవడం మొదలయ్యాయి. ఊడిపోయిన తర్వాత వాళ్ళంతా కూడా ఎర్ర సముద్రంలో చిక్కుపోయి వారు ఇంకా వెళ్ళిపోదాం అనుకుంటున్నారు. ఏమని? ఆల్రెడీ అది మార్గంగా ఉంది, అప్పటికే సముద్రం ఇంకా రాకముందే ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజలు దాటిపోయారు. ఈ యొక్క అగ్ని స్తంభం చూసినప్పుడు మనం వెనక్కి వెళ్ళిపోదాం, ఇశ్రాయేలు ప్రజల తరపున యెహోవా ఏం చేస్తున్నాడంట?
యుద్ధం చేస్తున్నాడంట. హల్లెలూయా. కాబట్టి యుద్ధం చేసినప్పుడు మనము ఇంకా ఇక్కడ ఉండకూడదు, పారిపోదామని వెనక్కి తిరిగినప్పటికీ మళ్ళీ ఆ నీరంతా వచ్చి వారిని ముంచివేసింది. హల్లెలూయా. ఈ యొక్క చరిత్రలో కూడా ఇప్పటికీ కూడా ఐగుప్తు దేశంలో అక్కడ ఈ యొక్క రథ చక్రాలన్నీ కూడా సముద్రంలోంచి తీయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారంట. అంటే ఇక్కడ మన దేవుడైన యెహోవా మనతో ఉన్నప్పుడు వాటితో మనం ఏం చేయాలండి? మనం ఏమి చేయక్కల. శ్రమలతో మనం ఏమి కూడా మనం ఏమి చేయక్కల. ఆయన ఆ శ్రమల వైపు చూస్తాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఎప్పుడైతే ఇశ్రాయేలు ప్రజలకి ఐగుప్తీయులకి మధ్య ఆయన మేఘస్తంభంగా ఉండి ఆయన ఐగుప్తు ప్రజలు చూసి వారిని కలవరపరిచాడో, అలాగే మన మధ్య మన శ్రమల మధ్య ఎవరు ఉండాలి? మన యేసుక్రీస్తు వారైనా మన ప్రభువు ఉండాలి. హల్లెలూయా. ఆయన ఎప్పుడైతే మన జీవితాల్లోకి, మన మధ్యలోకి, మన కుటుంబంలోకి మనం ఆహ్వానిస్తామో, ఆయన మార్గాన్ని మనం అనుసరిస్తామో, ప్రతి సమస్య కూడా ఆయనకి ఆయనే చూచుకుంటాడు. హల్లెలూయా. కాబట్టి కొన్నిసార్లు మన సమస్యకు పరిష్కారం ఉన్నా కూడా మనం ప్రార్థన చేస్తూనే ఉంటాం. కాబట్టి కొన్ని సమస్యలకు ఆయన పరిష్కారము కూడా మనకి దయచేస్తూ ఉంటాడు. ఇక్కడ అందుకే ఇక్కడ మోషే ఏం చెప్తున్నాడు? మీరు చూసిన ఈ ఐగుప్తుల్ని ఇక మీదట ఎన్నడూ కూడా చూడరు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈ ఐగుప్తు ప్రజల్ని తమ జీవితంలో ఇశ్రాయేలు ప్రజలు ఇప్పటి వరకు కూడా వాళ్ళు మళ్ళీ వాళ్ళని చూడలేదు.